హాయ్ అందరికీ. అందరు ఎట్లున్నారు ఎట్లున్నారని అడగళ్ళు అడగకూడదు అనేది తెలియకుండా ఉన్నది. ఎందుకంటే ఈ రెండు మూడు రోజులలో కొట్టిన వర్షాన్ని బాగా మన రెండు స్టేట్లని ఆగమాగ రెండు స్టేట్లనే కాదు ఇంత ఆగమాగం చేసి విడిచిపెడుతుంది కదా. అటు పైకి అయితే ఎంత అంగడంగడైపోతుంది. వర్ష వరద వరదల వల్ల జనాలు కొట్టుకుపోతుర్రు. ప్లస్ పశువులు కూడా ఎన్ని కొట్టుకుపోతున్నాయి. అబ్బబ్బబ్బా, రోడ్లు తెగిపోయినాయి, వంతెనలు కూలిపోయినాయి, బాగా ఆగమవుతుంది కదా. అవి వర్షాలు వర్షాలు పడుతున్నాయి కరెక్టే, కానీ వర్షాల కంటే మనము అవి అట్లా ఎందుకు జరుగుతున్నాయి అంటే మనలో మనం చేసుకున్న తప్పు వల్లనే అవి అంతా అదవుతున్నాయి అన్నట్టు. ఇప్పుడు చెరువులను కుంటలను అన్నిటిని కబ్జా చేసుకొని వాటిలో వాళ్ళు ఉండడానికి నీ ఇండ్లు నిర్మా నిర్ నిర్మాణం చేసుకున్నారు. ఆ చెర్లకు పోయి నీళ్ళనే చెర్లకు పోకుండా మొత్తము వాటర్ ప్రవాహం పెరిగిపోతుంది అన్నట్టు. అట్లా పెరిగిపోయి ఆ ప్రవాహం ఎక్కువై అన్ని అందరున్న ఊర్లలకు అందరున్న ఏరియాలకు పోయి మొత్తము ఆగమాగం అయిపోతుంది. అంటే మన జనాలం కదా, మనం ఎట్లా మనుషులం కదా, అందుకని చెప్పి ఇది నాది అది నాది అని చెప్పి అన్నిటిని ఆక్రమించుకోవడం వల్ల ఇటువంటి రోజులు ఇప్పుడు మనం చూస్తున్నాం అన్నట్టు. మనకు మానవులకి ఎంతున్నాయని సరిపోదు, ఇంకా కావాలి కావాలి అన్నట్టుగా ఉంటుంది. అదే ఒక్కొక్క చినుకు పడి చినుకు చినుకు పడి వరదలుగా మారి ఆ వరద అన్నది పెద్ద సముద్రంలాగా అయిపోయి ఆ నీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోలేక అందరున్న ప్రాంతాలలోకి పోయి మొత్తం ఆగమాగం చేసి విడిచిపెడుతున్నాయి అన్నట్టు. ఇది మెయిన్. అది కూడా మనం చేసుకున్న తప్పే. ఏదో ఒకటి మన ప్రకృతికి తప్పు మనం కీడు చేస్తేనే అది మనకి ఈ రూపంలో మనకు చూపిస్తుంది. చెరువులను బావిలను చెరువులను కుంటలను అన్నిటిని కబ్జా చేసేసుకోవడం వల్ల అందులో పోయే వరద అటు పోకుండా ఇలా తయారవుతుంది అన్నమాట. ప్లస్ మళ్ళీ ఇప్పుడు వర్షం పడ్డదంటే ఒకప్పుడు ఎట్లుండే అన్నీ మట్టి రోడ్లు ఉంటుండేటివి, మట్టి ఇండ్లు ఉంటుండేటివి. ఆ వర్షం పడ్డకాడ పడ్డట్టుగా నీళ్ళు అక్కడనే ఇనికిపోతుండేటివి అన్నట్టు. ఇప్పుడు అట్లా కాకుండా మొత్తం డాబా ఇండ్లు తయారైనాయి, బంగ్లాలు తయారైనాయి, బిల్డింగ్లు తయారైనాయి. ప్లస్ వాటి కింద మనం ఇంట్లోకి వెళ్ళి అడుగు బయట పెడితే మన కాలుకు మట్టి అంటకుండా మనం ఇంటి చుట్టూ బెడ్డేసుకుంటున్నాం. ఆ ఇంటి మీద పడ్డ నీరు కింద పడ్డ మన వాకిళ్ళలో పడ్డ నీరు ఇనికిపోకుండా మొత్తం వరదలాగా బయటకు వెళ్ళిపోయి ఆ వరద వరద పెద్దగా మారిపోతుంది అన్నట్టు. ఇవన్నీ లేకుండా ఉంటే ఎక్కడ నీళ్ళు అక్కడనే ఇనికిపోతే మనకి ఎంత ఇబ్బంది ఉండదు కదా. ఇవన్నీ మనం చేసుకున్న తప్పులే మనకు ఒక రకంగా ఇట్లా ఇప్పుడు తీసుకొస్తుంది అన్నట్టు ప్రకృతి. ప్లస్ ప్లాస్టిక్ వాడకం కూడా ఎక్కువైపోతుంది మనకి.
ప్లాస్టిక్ మనం వాడుకొని పడేసుకో పడేయడం వల్ల అది ఒక భూమిలా ఒక పొరలాగా ఏర్పడి ఆ నీరు అన్నది కూడా భూమిలోకి ఇనికిపోకుండా అట్లా ఆగిపోతుంది అన్నట్టు. మన ప్రకృతికి కీడు చేసినామనుకో అది ఏదో ఒక రూపంలో మళ్ళీ మనకే చూపిస్తుంది, ఖచ్చితంగా చూపిస్తుంది. భూతల్లి అంటే మన కన్న తల్లితో సమానం. దాన్ని ఎంత మంచిగా కాపాడుకుంటే మనకు అంత మంచిగా ఉంటుంది. ఇప్పటికైనా కొన్ని మనం ఇదివరకు మస్తు చూస్తున్నాం. ఇప్పుడు అంతా ఈ నాలుగైదు ఏళ్ళల్లో మనం ఈ భూతల్లికి ప్రకృతికి చేసిన కీడు మనకి ఏ రూపంలో చూపిస్తుంది అన్నది కూడా ఈ మూడు నాలుగు ఏళ్ళల్లో మనం మస్తు అబ్జర్వ్ చేసినాం. ఇప్పటికైనా మారి జనాలు కొంచెం అంత మారి వాళ్ళలో మార్పు కలుగుతూనే ఈ ముందు భవిష్యత్ బాగుంటుందని నా ఒక చిన్న ఆలోచన. దీనికి ఏమంటారు ఒకసారి మీరు కూడా కామెంట్ చేయుర్రి. మారాలి, మారకపోతే చాలా బాగా కష్టంగా ఉంటుంది. ఏ ఎవడో ముందు నా బతకబోయేటోడు ఎవడో అవన్నీ మనకి ఎందుకు అట్లా ఇట్లా అనుకుంటే బ్రతుకు ముందు మన మానవుడు బ్రతికే ఛాన్స్ ఉండదు భూమి మీద. బ్రతికినా కూడా చాలా కష్టంగా బ్రతకాల్సి వస్తుంది. ఇది ఒకటి నేను చెప్పదలుచుకున్నా. ఇది ఎవనో కరెక్ట్ తప్పో రైటో నాకు తెలియదు, కానీ నా మనసుకు అనిపించింది మాత్రం నేను చెప్తున్నా. ఇంతే, మనం చేసుకున్న కీడు మన భూతల్లికి ప్రకృతికి మనం చేసుకున్న కీడే మనకు ఈ రూపంలో చూపిస్తుంది అన్నట్టు. అయినా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నేను చెప్పేదైతే ఇంతే. మీకు ఎట్లా అనిపించింది అన్నది కూడా ఒకసారి కామెంట్ చేయండి. మారాలి, కొంచెం మారండి. Okay, bye.